అర్జెంటుగా హాస్పిటల్ రావాలి.
హాస్పిటల్కా?
ఆ, మా బావ సావు బతుకులో ఉన్నాడు.
ఎందుకు? అబ్బా, ఎంత శుభవార్త చెప్పినావు.
ఇంత నేను సీరియస్గా చెప్తే నీకు జోక్ అనిపిస్తుందా?
శుభవార్త చెప్పినావు నువ్వు.
శుభవార్త కాదు, మా బావ చావు బతుకులో ఉన్నాడు, నువ్వు రావాలి.
నేను రాను, నా దగ్గర డబ్బులు లేవు.
ఎందుకు రావు?
డబ్బులు లేవు, నేను రాను.
డబ్బులు లేకుంటే నేను కడతాపా.
నువ్వు ఇచ్చినా కూడా నేను రాను.
ఎందుకు రావు?
అక్కడ ఒక పెద్ద మనిషి నాకు 2000 రూపాయలు అప్పిస్తా అన్నాడు, పోయి అప్పు తెచ్చుకోవాలి 2000.
అరే అక్కడ మా బావ చావు బతుకులో ఉన్నాడు, ఆ 2000 కూడా నేను ఇస్తాపా.
నువ్వు ఇస్తావా?
ఆ.
అబ్బా, ఈ అప్పులు ఇచ్చేటోళ్ళతో ఇదే బాధ. ఇక్కడ నువ్వు ఇచ్చి అయినిచ్చి.
నడు. తొందరవా నడు, చావు బతుకులో ఉన్నాడు.
తీయి, పైసలు ఇయ్యి.
అక్కడ ఇస్తాపా నేను హాస్పిటల్లో.
సరే పోదాం పా.
తొందరరా.
పా.
వద్దా.
పా.